Hello everyone, welcome to my channel Jaanu Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. మన ఛానల్లో చూసినట్టయితే అన్నీ రీజనబుల్ ప్రైజెస్ ఏనండి. అలాగే హోల్సేల్ ప్రైజెస్కి మీకు Jewellery అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని లైక్ చేసి కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు మన ఛానల్లో చూసినట్టయితే Jewellery అంతా Freeship ఉంటుంది. డెలివరీకి ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవన్నమాట. మెయిన్గా సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఎవరు కూడా సిఓడి ఆప్షన్ ఉందా అని అడగొద్దు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి వాట్సాప్ నెంబర్, దానికి మెసేజ్ చేయండి. ఎలా ఆర్డర్ చేయాలో చెప్తాను. ఇంకా ఓల్డ్ వీడియోస్లో కూడా మీకు ఏదైనా Jewellery నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసి చెప్తాను. చాలామంది వీడియోస్ అప్లోడ్ చేసిన వన్ మంత్ టూ మంత్స్కి అలా అడుగుతున్నారండి అవైలబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి. ఆలోపే కొన్ని అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో అంత డిలే చేయకుండా త్వరగా వీడియో చూసిన వెంటనే నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్రతి వీడియోలో కొత్త కలెక్షన్ అయితే ఉంటుందండి. వీడియోస్ని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయడం వల్ల కొంత కలెక్షన్ అనేది మీరు మిస్ అయిపోతారండి. ఎవ్వరు కూడా ఐటమ్స్ని మిస్ చేసుకోకండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు రీసెంట్గా వచ్చిన ఆర్డర్స్ అన్నీ అవుట్ ఆఫ్ స్టాకేనండి. కస్టమర్స్ అయితే చాలా ఫీల్ అయ్యారు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయని చెప్పగానే. సో ఇలా ఎవరికి జరగకూడదు అనేసి ఇన్నిసార్లు చెప్తున్నాను. ఎవరైనా సరే వీడియో పోస్ట్ చేసిన వెంటనే చూసి మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్లో అయితే చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. కలెక్షన్ అనేది మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ఒకసారి మన వీడియోస్ని అయితే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను. ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఇంకా ఇంకా మాకు కావాలండి. ఇంకా లాస్ట్ వీడియోకి అయితే నేను గివ్ అవే gift అనేది తీసానండి. గివ్ అవే gift తీసిన వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా సరే వీడియోని చూడకుండా ఉంటే చూడండి. మీరు కూడా గివ్ అవే గిఫ్ట్స్ గెలుచుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్న ఓల్డ్ వీడియోస్ని చూసి లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇవైతే హెవీ Jewellery Bridalcollection అండి. ఎంత బాగుందో చూడండి. ఇలాంటివి అయితే మళ్ళీ మళ్ళీ వస్తాయని అయితే నేను చెప్పలేను.
చూడ్డానికి రియల్ డైమండ్స్ లాగా ఎంత బాగున్నాయో. ఇంకా ఈ సెట్ కూడా అండి చాలా అంటే చాలా యూనిక్ కలెక్షను. ఇక్కడ చూసినట్టయితే Beeds కలెక్షన్ అండి, without ear rings. Beads collection అయితే మన ఛానల్లో ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నా కానీ ఎప్పటికప్పుడు Beeds కలెక్షన్ అనేది ఇంకా కొత్తగానే ఉంటుందండి. ఇవైతే బ్లాక్ Beeds కలెక్షన్ అండి. బ్లాక్ Beeds కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో అయితే చాలానే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మంచి మంచి బ్లాక్ బీడ్స్ని అయితే మీ ముందుకు నేను తీసుకొచ్చేసాను. ఎవరికైనా సరే నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇంకో యూనిక్ కలెక్షన్ అన్నమాట. ఇందులో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి విత్ Earrings అండి. ఎంత బాగున్నాయి చూడండి ఈ Jewellery కూడా. ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ని, డిఫరెంట్ మోడల్స్ని మీరు కూడా మిస్ చేసుకోకుండా ఉండాలి అని అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మంచి మంచి కలెక్షన్స్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. వీడియోస్ని అయితే రెగ్యులర్గా ఫాలో చేయండి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ విక్టోరియన్ మోడల్స్ అండి. విక్టోరియన్లో కూడా ఎంత మంచి మంచి కలెక్షన్ ఉందంటే ఈ వీడియోలో కూడా ఒక త్రీ ఫోర్ విక్టోరియన్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా విక్టోరియన్ కలెక్షనేనండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. విక్టోరియన్ కలెక్షన్స్ అయితే కొంచెం హెవీ ప్రైజే ఉంటుంది. ఇంక ఇదైతే one more black beads collection with heavy pendant అండి. పెండెంట్ అయితే పీకాక్ డిజైన్ తోటి ఎంత బాగా వచ్చిందో, డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకొక Victorian model with ear rings. ఇదైతే యూనిక్ కలెక్షన్ లాగా ఎంత బాగుందో చూడండి. ఇందులో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా సరే ప్రోడక్ట్ నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిన దాకా వెయిట్ చేయకండి. ఎవరు కూడా వీడియోస్ని చూసి వదిలేయకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేసి కమెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోస్ని షేర్ చేయండి. మీరు ఇలా కమెంట్ చేసి వీడియోస్ని షేర్ చేయడం వల్ల మాకు కొంచెం ఎనర్జీని ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే మీరు కూడా గివ్ అవే గిఫ్ట్స్ని అయితే గెలుచుకున్నట్టు కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఒక గివ్ అవే gift తీశానండి. ఆ విన్నర్ని కూడా నేను అనౌన్స్ చేశాను. ఇంకా ఎవరైనా సరే ఆ వీడియోని చూడకుండా ఉంటే వెంటనే మన ఛానల్కి వెళ్ళి ఆ వీడియోని చూసేసేయండి. మీరు కూడా అలాగే గివ్ అవే గిఫ్ట్స్ అనేటివి గెలుచుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్స్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోస్ని షేర్ చేయమని చెప్పడానికి రీజన్ ఏంటంటే, గివ్ అవే gift ఇప్పుడు మీకు రాకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరో ఒకరికి వస్తుంది కదా. సో ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఉండాలి అని చెప్పేసి ఇలా చెప్తున్నామండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కమెంట్ నాకైతే చాలా అంటే చాలా సపోర్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. Thank you for your support. ఇదైతే pearls chain with mehndi finish locket అండి. Earrings కూడా వచ్చాయి వీటితో పాటు. ఇదైతే కాసుల నెక్లెస్ విత్ కెంపు స్టోన్ అండి.
ఇంకా ఇవైతే beautiful high quality mehndi beads హారాలు విత్ డిజైనర్ Earrings అయితే ఉన్నాయండి. ఇక్కడ పెండెంట్ చూసినట్టయితే peacock design with beautiful beads and గుట్టపూసలతోటి ఎంత బాగున్నాయో చూడండి. ఇవైతే గోల్డ్ ఫినిష్ పల్స్ చైన్ అండి విత్ పెండెంట్, అలాగే ఇయర్ రింగ్స్తో పాటు వచ్చాయి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంక ఇదైతే సిల్వర్ త్రీ స్టెప్స్ హారాలు, ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇదైతే matte finished Lakshmidevi combo set అండి. ఇదైతే Guttapusalu Earrings అండి. అలాగే ఇక్కడ చూసినట్టయితే కాంబో సెట్స్ అండి. కాంబో సెట్స్ పెట్టినప్పుడు మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. మీరు సింగిల్ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలంటే కొంచెం ఎక్కువ అమౌంట్ పడుతుంది. అదే కాంబోస్ పెట్టినప్పుడు కనుక తీసుకుంటే కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. ఈ వీడియోలో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చినట్టయితే అది ఎయిట్ హండ్రెడ్ కన్నా తక్కువ ఉంటే నేను ఫిఫ్టీ రూపీస్ అయితే ఆఫర్ ఇస్తానండి. ఒకవేళ మీరు ఎయిట్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఉన్న ప్రోడక్ట్ని ఆర్డర్ చేసినట్టయితే దాని మీద నేను ఒక హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అయితే ఇస్తానండి. ఇవేనండి ఈ వీడియోకి నేను ఇచ్చే ఆఫర్స్ సంక్రాంతికి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అనేటివి. ఇంకా మంచి కలెక్షన్స్ని అలాగే మంచి మంచి ఆఫర్స్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఎవ్వరు కూడా ఆఫర్స్ని అయితే మిస్ చేసుకోకండి. ఈ వీడియోలో మీకు ఏ కలెక్షన్ నచ్చింది, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి Jewellery వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ అలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. వీడియోస్ని లైక్స్, కమెంట్స్ చేయడం వల్ల మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ని అయితే గెలుచుకునే ఛాన్స్ అయితే ఉందండి. ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే, అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ చేసి కమెంట్స్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఉన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేయండి. Thank you for your support అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching this video.